మతంగా ఉంది. శ్రీలంకలో అశోకుడి కుమారుడు మహింద, కుమార్తె సంఘమిత్ర బౌద్ధ మతాన్ని స్థాపించడం వల్ల ఇప్పటికీ శ్రీలంక బుద్ధిజం కిందనే ఉంది. జ్ఞాన విస్తరణ అనే బౌద్ధ ధర్మం ఆధారంగా నడిచిన ప్రపంచ ప్రఖ్యాత నలంద, తక్షశిల యూనివర్సిటీలో చదవడానికి అప్పట్లో విదేశాల నుంచి వచ్చిన విద్యార్థులు కూడా బౌద్ధ మత విస్తరణలో భాగమయ్యారు. ఫాహియాన్, హ్యుయాన్ సాంగ్ లాంటి ప్రపంచ యాత్రికులు వాళ్ళ రచనల్లో బుద్ధుడి ధర్మం గురించి రాశారు. అశోకుడిలాగే కనిష్క చక్రవర్తి, హర్షుడు కూడా బౌద్ధ మతాన్ని విస్తరింపజేశారు. బౌద్ధాన్ని అనుసరించిన రాజులంతా ప్రజలందరినీ సమానంగా చూశారు. బౌద్ధ మత ప్రభావం ఎక్కువగా ఉన్నంత కాలము అసలు కుల వ్యవస్థే లేదు అని అంటారు. మొదటి నుంచి కూడా బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర అనే వర్ణ వ్యవస్థ మాత్రమే ఉండేది. ఆ తర్వాత కూడా బ్రాహ్మణ ఆధిపత్యము బుద్ధిజం వల్ల బాగా తగ్గిపోయింది కాబట్టి బుద్ధిజం మీద బ్రాహ్మణుల తిరుగుబాటు అనేది మొదలైంది. అదే మొత్తం బౌద్ధ మత పతనానికి దారి తీసింది అని చెప్పి చరిత్రకారులు చెప్తారు.
మొత్తం వీడియోలో ఇప్పుడు వచ్చింది చూడండి, తులసి చందు విషయము, లోపల ఉన్న విషయం, ఈ విషయం ఇప్పుడు బయటకు వచ్చింది. తులసి చందు, బౌద్ధిజం మీద బ్రాహ్మణుల ప్రాధిపత్యం సాగించారు, వాళ్ళ విరుద్ధంగా పోరాడారని చెప్తున్నావు కదా, ఎవరు చరిత్రకారులు నీకు చెప్పారా? చరిత్రకారులు నీకు చెప్పారేంటి తులసి చందు? చరిత్రకారులు చెప్తున్నారు అంటున్నావు కదా, ఏ చరిత్రకారుడు చెప్పాడు? ఏ పుస్తకాలు రాశాడు? ఎప్పుడు చెప్పాడు? వాని పేరేంది? వాని ఊరేంది చెప్పాలి కదా. ఊరికనే బ్రాహ్మణుల మీద విషం కక్కితే ఎట్లా తులసి చందు? సరే, బ్రాహ్మణులు భారతదేశంలో కక్కారు అనుకుందాం, మళ్ళీ చైనాలో బ్రాహ్మణులు ఉన్నారా? మయన్మార్ దేశం తెలుసు అందుకే, మయన్మార్లో బ్రాహ్మణులు ఉన్నారా? తులసి చందు, నిన్ను అడుగుతున్నా, చెప్పు, మయన్మార్లో ఎవరున్నారు? అక్కడ శాంతిని పాటించే బౌద్ధ మతస్థులు వాళ్ళు ఎంత సహనంగా ఉంటారు, అలాంటి వాళ్ళు, అలాంటి బుద్ధిజం వాళ్ళు ముస్లింలని చేతిలో గన్ను పట్టుకుని దేశం నుంచి వెళ్ళగొట్టారు. దేశం నుంచి పారిపోయేలా తరిమి తరిమి కొట్టారు బుద్ధిస్టులు. బుద్ధిస్టులు శాంతి మతస్థులు అని చెప్పారు కదా తులసి చందు. మరి ఎందుకు అక్కడ బ్రాహ్మణులు లేరు కదా? అక్కడ బ్రాహ్మణులు లేరు కదా తులసి చందు. మళ్ళీ అక్కడ ఎవరు వాళ్ళని విసిగించారు? ఎవరు వాళ్ళని బాధలు పెట్టారు? బుద్ధిస్టులు గన్నులు పట్టుకుని ముస్లిమ్స్ని ఎందుకు ఉరికించారు మయన్మార్ దేశం నుంచి చెప్తావు తులసి చందు నీకు? ఎప్పుడు చూసినా బ్రాహ్మణుల మీద ఏడవడం, బ్రాహ్మణుల మీద ఏడవడమేనా? ఒక్క బ్రాహ్మణుడైనా ఇక్కడ మన భారతదేశంలో ఒక దీని మీద తిరుగుబాటు చేశారని ఒక న్యూస్ చూపిస్తావా నాకు?
ఎందుకు తులసి చందు ఈ జీవితం? ఎప్పుడు చూసినా భారతదేశంలో ఉన్న బ్రాహ్మణులను ఏడవటం. మళ్ళీ కుల వ్యవస్థ మా దేశం లేదు. మళ్ళా మన దేశంలో ఉన్నది, మా భారతదేశంలో సనాతన ధర్మంలో ఉన్నది 4 వర్ణాలు మాత్రమే, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర అని. కులాలు ఎవడు పెట్టాడు? ఏ లుచ్చా నా కొడుకు తెచ్చిపెట్టాడు చెప్పు నాకు. ఏ లుచ్చా నా కొడుకు, ఏ బ్రాహ్మణుడు కులాలను తెచ్చిపెట్టాడు? ఎన్నో శతాబ్దాలు పెట్టాడు, ఏ బ్రాహ్మణుడు పెట్టాడు? ఏ పుస్తకాలు రాశారు కులాల గురించి చెప్పగలవా? ఉండాలి కదా తులసి చందు, కొంచెమైనా ఉండాలి కదా. అర్థమైంది అనుకుంటా నీకు. మళ్ళా ఇప్పుడు నువ్వు బుద్ధిజం గురించి ఇంత నువ్వు చేసేదాన్ని నువ్వు మళ్ళీ మొన్న ఒక వీడియో నీ మీద ట్రోల్ చేసేదానికేసి కేసు పెట్టావు కదా ఎస్పీతో పోయి, మళ్ళీ ఎందుకు పెట్టావు? మళ్ళీ నేను బుద్ధిజం పాటించాలి కదా, బౌద్ధిజం అంత మంచిది కదా. సన్యాసత్వం, భిక్షాటన చేసేది, ఎవరు ఏమన్నా అహింసను పాటించేది. తులసి చందు, ఈ కలియుగంలో అహింస బుద్ధిజం నుండి మనిషి బ్రతకలేడు, బుద్ధిజాన్ని పాటించలేడు. ఎందుకంటే ఈ కలియుగంలో రాక్షసులు చాలా మంది ఉన్నారు. ఆ రాక్షసులను ఎదుర్కోవాలంటే నిన్ను బ్రతకనివ్వరు. అలాంటప్పుడు అహింసని ఎక్కడ పాటించడానికి అవుతుంది? మళ్ళీ అలా అయితే అహింసను పాటించే బుద్ధిస్టులు మయన్మార్లో ఎందుకు గన్ను పట్టుకున్నారు? ఎందుకు అక్కడ ముస్లింలు తరిమి తరిమి కొట్టారు? దీనికి చెప్పగలవా? ఇప్పుడు బ్రాహ్మణులు భారతదేశంలో బుద్ధిజం మీద తిరుగుబాటు చేసింటే మరి వాళ్ళు ఊరికే ఉంటారా? చెప్పు తులసి చందు. బుద్ధిజాన్ని పాటించడం వీలు కాని పని. అది సత్యయుగంలో మాత్రమే సాధ్యమవుతుంది. అర్థమైందా తులసి చందు? ఈ కలియుగంలో బుద్ధిజం పాటించి మనిషి బ్రతకడానికి కాదు, అది నీకు తెలుసు. ఇంకా బౌద్ధిజం పనికిరాదు కదా. పోనీ అంబేద్కర్ గారు 50 లక్షల మంది గుజరాత్లో ఒకేసారి బుద్ధిజం స్వీకరించారని చెప్పావు కదా. ఏ మతమైనా ఏ వ్యక్తినైనా మనం ఆదర్శంగా తీసుకోవాలంటే ఆయన చెప్పిన నియమాలను మనం పాటించినప్పుడే దానికి వాల్యూ ఉంటుంది. అవునా కాదా? మళ్ళీ బాబాసాహెబ్ అంబేద్కర్తో సహా ఎంతమంది సన్యాసులు అయ్యారు? ఎంతమంది భిక్షాటన చేసి బ్రతుకుతున్నారు భారతదేశంలో? భిక్షాటన చేసి బ్రతికే వాళ్ళు బ్రాహ్మణులు ఎదుర్కొన్నారు, వాళ్ళ విరుద్ధం పోరాటం చేశారని చెప్తున్నావు కదా. ఏం చెప్పాలి నీ తెలివికి? ఎప్పుడు చూసినా బ్రాహ్మణుల మీద విషయం కక్కడమే. జనాల మైండ్లో బ్రాహ్మణులు మర్చిపోతే ఎట్లా ఎలా అనేసి ఎప్పుడు చూసినా బ్రాహ్మణులని గురించి విషయం నింపడమే జనాలకి, బుద్ధిస్టులకి కదా. ఇదే పని. ఏం చెప్పాలో నీకు చెప్పమని చెప్పు.
బౌద్ధ మతం అంతరించడానికి చాలా కారణాలున్నాయి. అదొక పెద్ద డిబేటబుల్ సబ్జెక్టు.
బౌద్ధ మతం అంతరించడానికి చాలా కారణాలు ఉన్నాయి అంటే చెప్తున్నావు కదా తులసి చందు. చాలా కారణాలు ఏమీ లేవమ్మా. బౌద్ధ మతం స్వీకరించి సన్యాసిగా బ్రతకలేడు మనిషి, అహింసని పాటించలేడు. ఏమమ్మా ఇది అంతరించిపోవడానికి కారణం ఇది. అసలైన కారణం చెప్పమ్మా. నేను క్వశ్చన్ అడిగాను కదా, నువ్వే చెప్పావు బాబాసాహెబ్ అంబేద్కర్ చేతికి 50 లక్షల మంది గుజరాత్లో ఒకేసారి బౌద్ధుని స్వీకరించని చెప్పావు. మళ్ళీ 50 లక్షల మందిలో బుద్ధుని ఫాలో అయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? బుద్ధుళ్ళ సన్యాసిగా మారి భిక్షాటన చేసి బ్రతికి దళిత హిందువులు ఎంతమంది ఉన్నారో నాకు చూపించు.
విష్ణుమూర్తి 10వ అవతారము అని చెప్పి దశావతారాల్లో భాగంగా చేసి పురాణాలు రాసుకున్నారు. దేవుడే లేడన్న బుద్ధుణ్ణి అవతారమూర్తిని చేయడము అంటే దేవుడు ఉన్నాడు అని చెప్పి చెప్పకనే చెప్పి బౌద్ధం నుంచి ప్రజల్ని తిరిగి విగ్రహారాధనలోకి, బ్రాహ్మణిజంలోకి, మనువాదంలోకి తీసుకొని రావడము. దీంతో
ఏం తులసి చందు, ఏం వాగుతున్నావు నీవు? దేవుడు లేడని నమ్మే బుద్ధుణ్ణి దేవుని ఉన్నాడని నమ్మించి బుద్ధుడి నుంచి విగ్రహారాధన వైపు తీసుకొచ్చారా? అంటే వాళ్ళతో తెలివి లేదా? ఎవరైతే బౌద్ధ మతం స్వీకరించారు కదా బాబాసాహెబ్ అంబేద్కర్ చేతికి 50 లక్షల మంది, వాళ్ళకి బుద్ధి లేదా, జ్ఞానం ఉండదా? బ్రాహ్మణుడు చెప్తుంటే బ్రాహ్మణుడు నమ్మేస్తారా? బౌద్ధ మతం రాక వాళ్ళకి ఎవరు చెప్పారు? బౌద్ధ మతం ఎందుకు పోయారు వాళ్ళు? వాళ్ళ ఇష్ట ప్రకారం వాళ్ళు దాన్ని నచ్చి దాని గురించి తెలుసుకుని పోయారు కదా. ఇక్కడ దేవుడు లేడు, విగ్రహారాధన తప్పని తెలుసుకుని పోయారు కదా ఇక్కడ. మరి పైన వాళ్ళు మళ్ళీ ఇక్కడ బ్రాహ్మణ మాట ఇక్కడ వచ్చారంటే అర్థం ఏంటి అంటే వాళ్ళు లో ఐక్యూ లెవెల్ ఉందంటే అర్థం, వాళ్ళతో తెలివి లేదు, వేస్ట్ కావాలంటే అర్థం. బుద్ధిజం పోయిన వాళ్ళు తమ మీద తనకి విశ్వాసం లేని వ్యక్తులు, అలాంటి వాళ్ళు ఎక్కడుంటే ఏముండదు? బ్రాహ్మణులు దేవుడు ఉండడని విగ్రహారాధన వైపు తీసుకొచ్చారా? మూఢనమ్మకాలకి మళ్ళా మనువాదం. మనువాదం అంటే ఏంటి? మనువాదం అంటే ఏంటి? ఏం మాట్లాడతావు? ఇదే హిందువుల మీద, విగ్రహారాధన మీద, బ్రాహ్మణుల మీద పడి ఏడ్చి ఏడ్చి ఏడవడమే మీ జీవిత లక్ష్యం. ఉండాలి, కొంచెమైనా ఉండాలి. సరే తులసి చందు, మళ్ళీ ముస్లిం గురించి చెప్పావు, క్రిస్టియన్ గురించి చెప్పావు, హిందూ ధర్మం గురించి చెప్పావు, మళ్ళీ ఈ బుద్ధిజం గురించి చెప్పావు, మళ్ళీ కమ్యూనిస్ట్ మతం గురించి చెప్పలేదే. కమ్యూనిస్ట్ మతం ఏం బోధిస్తుంది? ఇంకొకరు అహింసతో ఉండని చెప్పి బోధిస్తుందా? ప్రేమతో బ్రతుకు, దేవుడు లేడని బోధిస్తుందా? లేదా ఇతరులు కష్టపడి సంపాదించిన ప్రాపర్టీ, ఆస్తిని కొల్లగొట్టి అందరికి పంచని చెప్తుందా? ఏం చెప్తుంది కమ్యూనిజం మతము? దాని గురించి ఒక వీడియో చేసి చెప్పండి.
చాలా మంది బుద్ధిస్ట్ గురువుల్ని కూడా తిరిగి హిందూ మతంలోకి తీసుకొని వచ్చారు. ఇది
చాలా మందిని మళ్ళీ బుద్ధిస్టులు గురువుల్ని హిందూ మతం తీసుకొచ్చారా? ఎవరు తీసుకొచ్చారు? ఎందుకు తీసుకొస్తారు? సరే వాళ్ళు తీసుకొచ్చామంటే రావనికి వాళ్ళకి కడుపుకి అన్నం తింటారా, పెంట తింటారా? వాళ్ళు ఎలా వచ్చారు? పోని వాళ్ళు వచ్చారు, ఎవరు తప్పది? ఇప్పుడు బుద్ధిజంలోకి వెళ్ళమని ఎవరైనా చెప్పారా? బుద్ధిజంలోకి రామని, బుద్ధిజం స్వీకరించమని ఎవరైనా పిలిచారా వాళ్ళని? అప్పుడు లేదు కదా, వాళ్ళ ఇష్ట ప్రకారం పోయారు కదా. ఏం మాట్లాడుతున్నా తులసి చందు? పోన్లే, ఇప్పుడు నీవు చెప్పు, నువ్వు హిందువా, ముస్లిమా, క్రిస్టియనా, బుద్ధిస్టా, కమ్యూనిస్టా, ఏ ఇష్టు నువ్వు, అది చెప్పుందు.
మళ్ళీ వందల ఏళ్ల పాటు జరగడం వల్ల ప్రపంచ దేశాల్లో బౌద్ధ మతం పెరుగుతూ ఉన్నప్పుడు భారతదేశంలో తగ్గుతూ వచ్చింది. చారిత్రక ఆధారాల నుంచి చూసినప్పుడు చివరి మౌర్యరాజు బృహద్రథుడి మీద పుష్యమిత్ర శుంగుడనే బ్రాహ్మణ సైన్యాధిపతి తిరుగుబాటు చేసి అతన్ని చంపేసి శుంగరాజ్యాన్ని స్థాపించాడు. తన రాజ్యంలో పుష్యమిత్ర శుంగుడు బౌద్ధం మీద యుద్ధం ప్రకటించాడు బుద్ధిస్టు రచనలు చెప్తాయి. వాటి ప్రకారం చూస్తే అశోకుడు కట్టించిన స్తూపాలను, ఆరామాలను ప్రత్యేక సైన్యంతో ధ్వంసం చేయించాడు. బౌద్ధ సన్యాసుల తల తెచ్చిస్తే వాళ్ళకు ప్రత్యేక బహుమానాలను ప్రకటించాడంట. దీంతో శుంగరాజ్యంలో బౌద్ధ మతం పతనమైంది. 2వ శతాబ్దం నాటి విభాస అనే గ్రంథం ప్రకారం చూసినా కూడా పుష్యమిత్రుడు బౌద్ధ గ్రంథాలను తగలబెట్టేశాడు, బౌద్ధుల్ని చంపాడు, కాశ్మీర్ చుట్టుపక్కలుండే 500కు పైగా బుద్ధారామాల్ని నాశనం చేశాడు అని. ఇదంతా కూడా బౌద్ధం మీద బ్రాహ్మణిజం ప్రతీకారం తీర్చుకోవడమే అని చెప్పి ప్రముఖ హిస్టారియన్స్ విఎస్ స్మిత్, హెచ్పి శాస్త్రి తమ రచనల్లో రాశారు. గుప్తుల యుగాన్ని స్వర్ణయుగము అని అంటాం కదా, ఆ స్వర్ణయుగంలోనే కుల వ్యవస్థ అనేది మొదలైంది. మనుధర్మ శాస్త్రంతో బ్రాహ్మణ ఆధిపత్యాన్ని ఆ కుల వ్యవస్థ ద్వారా కొనసాగించారు. బౌద్ధంలో రాజుని దేవుడిగా కీర్తించడం అనేది ఎక్కడా మనకు కనిపించదు. అందరూ సమానమే, మనుషులంతా ఒక్కటే అని మాత్రమే బౌద్ధం చెప్తుంది. కానీ గుప్తుల కాలం నాటి మనుధర్మ శాస్త్రం ప్రకారం రాజుని దేవుళ్లాగా కీర్తించడం అనేది మొదలైంది. ఏ రాజుకైనా సరే నువ్వు ప్రజలతో సమానము అనే వాళ్ళకంటే కూడా నువ్వు దేవుడివి, నువ్వు చాలా గొప్పోడివి అనేది నచ్చుతుంది కదా. అందుకే సమానత్వ బుద్ధిజము అనేది మాయమైంది. మనుధర్మ శాస్త్రం ఆధారంగా కుల వ్యవస్థ కొనసాగింది. అతీత శక్తులు, యజ్ఞ యాగాదులు ఇవన్నీ కూడా మళ్ళీ వచ్చేసాయి.
అదేంటి తులసి చందు, మళ్ళీ మన ధర్మశాస్త్రం అంటున్నావు? అంటే ఇప్పుడు అంతా రాజులందరూ పోయిన తర్వాత మన ధర్మశాస్త్రం వచ్చిందా? అప్పుడు మను వచ్చాడా? మన ధర్మశాస్త్రం కులాల గురించి చెప్పాడా? కులాలు ఎక్కడున్నా మన ధర్మశాస్త్రంలో? మన ధర్మశాస్త్రంలో కదా ఉన్నది బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, క్షూద్ర అని 4 వర్ణాలు. అక్కడ కులాలు ఎక్కడ ఉన్నాయి తులసి చందు? మన ధర్మశాస్త్రం చదివావా ఎప్పుడైనా? ఎప్పుడైనా చదివావా అని? చదువు బాగా, చదివిన తర్వాత కుల గురించి చెప్పు. ఒక మతాన్ని, బుద్ధిజాన్ని నాశనం చేసింది ఎవరు? బ్రాహ్మణులా? ఏం చెప్తావు ఏం లేదు అంటే మీ ఇప్పుడు ఇక్కడ ఉన్న బుద్ధిస్టులు ఎంతమంది ఉన్నారు కదా భారతదేశంలో, అందరూ మళ్ళీ బ్రాహ్మణుల మీద పగ పెంచుకోవాలని ఉద్దేశం కదా. ఎందుకంటే ఇప్పుడు అంతా జనాలు ఓట్లు బీజేపీకి కోసం వేస్తున్నారు కదా, దేశం కోసం ధర్మం కోసం అని, తమ దేశాన్ని రక్షణ కోసం బీజేపీ ఉంటేనే బాగా తెలుసుకుని బుద్ధిస్టులు బీజేపీకి మోదీకి ఓటేసేదానికోసం నీకు ఈ మంట కడప మంటలేసింది కదా. అందుకే బ్రాహ్మణులకి మళ్ళీ బుద్ధిస్టులకి అదే దళిత హిందువులకి పుల్ల పెట్టాలని ప్లాన్ చేసింది నువ్వు. అది జరగదులే తులసి చందు. ఎందుకంటే పోన్లే, ఇప్పుడు ఎవరు ఏ మతాలు ఎంతమంది, ఇప్పుడు మా హిందువులు ఎంతోమంది తెలంగాణ ఆంధ్రాలో ఎంతోమంది క్రైస్తవ లుచ్చా నా కొడుకులు, బ్రిటిష్ లుచ్చా నా కొడుకులు పుట్టిన వాళ్ళు మా హిందువుల్ని మతం మార్చారు కదా క్రిస్టియానిటీలోకి. మరి వాళ్ళని తీసుకుని రా చూద్దాం. ఇప్పుడు మళ్ళీ హిందూ వృత్తిలో తీసుకుని రా, బ్రాహ్మణులు తీసుకుని రామని చెప్పి తీసుకొని వస్తారా? వస్తారు వాళ్ళు? ఎందుకు రారు? వాళ్ళ కాన్ఫిడెన్స్. వాళ్ళు బుద్ధిస్టులు ఉన్నారు, పోన్లే ఇప్పుడు ఎంతమంది ఉన్నారు దళిత హిందువులు అని నాకు చెప్పావు కదా, ఇప్పుడు పాటించమని చెప్పు, ఇప్పుడు బుద్ధిస్టులోకి వెళ్ళని చెప్పు. బుద్ధిస్టులోకి వెళ్ళి సన్యాసిగా మారి ఒక్క రూపాయి పని చేసి సంపాదించకుండా ఇంటింటికి తిరిగి భిక్షాటన చేసి అహింస గురించి జ్ఞానం గురించి చెప్పని చెప్పు. ఎవరు చెప్పొద్దన్నారు? ఇప్పుడు కానూను అన్నీ ఉండవు కదా, ఇప్పుడు రాజ్యాంగము కానూను ఉండవి. ఎవరి మీద దౌర్జన్యంగా మతంలో తీసుకురాలేము కదా. తీసుకుని వచ్చారంటే దానికి శిక్ష ఉంది కదా. ఏమంటావు తులసిచందు? సో అవుతుంది నీ చేత. మళ్ళీ బుద్ధిజాన్ని పాటించండి, సన్యాసులుగా మారిపోండి, భిక్షాటన చేసి బ్రతకండి, అహింసని బోధించండి. అవుతుందా? మయన్మార్లోనే బుద్ధిజాన్ని పాటించే వాళ్ళే గన్నులు కత్తులు పట్టుకుని ముస్లిం అనే లుచ్చా నాగ వాళ్ళ మీద దౌర్జన్యం చేస్తుంటే తన్ని తరిమి కొట్టారు. అంటే బుద్ధిస్టులనే బుద్ధిస్టులాగా శాంతిలాగా బ్రతకనీవని ముస్లిం గురించి చెప్పవు నువ్వు, మయన్మార్ గురించి చెప్పవు. ఎంతసేపు ఉన్న బ్రాహ్మణులు బ్రాహ్మణులు బ్రాహ్మణులు, ఈ దేశంలో అందరికీ బ్రాహ్మణులు పెంట తినే వరకు ఎవరికి నిద్ర పట్టదు, అలా ఉంది అనమాట. పాపం బ్రాహ్మణుడు ఒక్క పాపం ఎరగడు, ఒకరి మీద దౌర్జన్యం చేయడు, వాని పని ఏదో వాని గుడిలో వాడు ఉంటాడు. ఎక్కడ బ్రాహ్మణుడు వస్తాడు, ఏం కథ జనాలకు తెలుస్తుంది తులసిచందు మీరు చెప్పేవన్నీ. పాపం బ్రాహ్మణుడు వాడు గుడిలో వాడు ఉంటాడు, వాడిని పూజ వాడు చేసుకుంటాడు, వాడు ఎవరి మీద దౌర్జన్యం చేయడు, ఏం చేయడం పబ్లిక్ చూస్తుంది కదా, దేశంలో కళ్ళు ఉంటావు అందరికీ. నువ్వు ఎంత విషయం నీరు నూరి పోసినా వేస్ట్. అర్థమైంది కదా? నీ విషయం కక్కానని ఆత్మతృప్తి కోసమే కానీ నీకు నీ కోసం నీ సెల్ఫ్ ఆత్మతృప్తి దొరుకుతుంది నీకు అంతే. సరే, ఈ విధంగా బ్రాహ్మణుల నుంచి అన్నా నీకు ఆత్మతృప్తి సంతోషం కలుగుతుంది కదా. ఎంతో ధన్యుడు బ్రాహ్మణుడు, నిన్ను సంతోషపెట్టి నీ ఆత్మతృప్తిని సంతోషపెడుతున్నారు కదా, వాళ్ళ మీద నీలో ఉన్న విషయం కక్కిగా చెప్తున్నావు కదా, సో సంతోషించు.
తర్వాత వందల ఏళ్ల పాటు బుద్ధిజం మీద దాడి జరుగుతూనే పోయింది. అక్కడ చాలా మంది రాజులు వచ్చి బౌద్ధ రామాల్ని ధ్వంసం చేశారు. అక్కడక్కడ ఉన్న బౌద్ధ సన్యాసులు ప్రాణభయంతో పారిపోయే పరిస్థితుల్ని వాళ్ళు కల్పించారు. బౌద్ధ మతానికి ప్రతీక అయిన కాషాయ రంగే హిందుత్వ ప్రతీక అయింది అంటారు. బుద్ధుడి అష్టాంగ మార్గాలే అష్టాంగ యోగాలు అయ్యాయి అంటారు. ఈ క్రమంలోనే దేశంలో ఉన్న లక్షలాది బౌద్ధారామాలను హిందూ గుళ్ళుగా మార్చేశారు అని చెప్తారు. అట్లా మార్చడం కోసమే కొత్త కొత్త దేవుళ్లను సృష్టించి కొత్త కొత్త పురాణాలను కూడా ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లారు అని చెప్తారు.
బౌద్ధ ఆలయాలను పగలగొట్టి హిందూ దేవాలయాలుగా మార్చారా?
ఏ లుచ్చా నా కొడుకు చెప్పాడు? ఎక్కడ చెప్పాడు? ఎప్పుడు చెప్పాడు? ఆధారాలు కావాలి కదా. ఏ గ్రంథంలో రాశాడు? రాసిన లుచ్చాగాడు ఎవడు? ఏం మాట్లాడుతున్నావు తులసి చందు నువ్వు? హిందూ ఆలయాలు కట్టిన మన కళావిధులు తమ ప్రాణాలు పోసి చిత్రకళల్ని ఒక్కొక్క హిందూ ఆలయాలు చూడు, అలా అక్కడ కెత్తిన, అక్కడ చెక్కిన విగ్రహాలు ఎంత సుందరంగా, ఎంత మనోభావంగా, ఎంత వైభవంగా ఉంటాయంటే అదన్నీ ఎలా చెక్కింటాడు ఒక మనిషి తన చేతితో చెక్కిన విగ్రహాలు, శిల్పాలు చూసంటేనే సగం జీవితం ధన్యమైందే ఆ విగ్రహాలు చూసి, కెత్తిన వాడిని చూసేపంటే. బౌద్ధిజము నుంచి అంటే హిందూ ఆలయాలు పడగొట్టి మసీదులు కట్టుకుని చెప్పు నువ్వు. చరిత్రకారులు చెప్తారు, ఏ చరిత్రకారులు చెప్పు, చూపించి. ఏ లుచ్చా నా కొడుకు చెప్పాడు బుద్ధ ఆలయాలు పలగొట్టి హిందూ దేవాలయాలు కట్టారు కలిసి ఏ లుచ్చా నా కొడుకు చెప్పాడు, దాని ఆధారాలు చూపించు. సో ప్రేక్షకులు, ఇదండి తులసి చందు బ్రాహ్మణుల మీద, హిందువుల మీద ఉన్న విషాన్ని ఎలా కక్కుతుందో చూశారు కదా. బౌద్ధిజం అంట, మళ్ళీ ఇప్పుడు బౌద్ధిజం పాటిస్తుందా, ఇప్పుడు కమ్యూనిజమా, ఇప్పుడు ముస్లిమా, ఇప్పుడు క్రిస్టియనా అని చెప్పాలి, జనాలకి చెప్పాలి. తులసి చందు, ముందు నువ్వేం పాటిస్తున్నావు చెప్పు. బుద్ధిజం పాటించే వాళ్ళు వాళ్ళు ఇలా చేశారు, వీళ్ళు ఇలా చేశారు, నువ్వు ఏం పాటిస్తున్నావు, నువ్వు ఏం చేస్తున్నావు, దాని గురించి జనాలకి నెక్స్ట్ వీడియోలో తెలుపు. సో ప్రేక్షకులు, మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం తులసి చంద్తో. జై హింద్, వందే మాతరం, భారత్ మాతా కీ జై.